ప్రేమ పెళ్లికి పెద్దలు ఒప్పుకోకపోతే యువతి యువకులు పోలీసులను ఆశ్రయించి వారి సమక్షంలో వివాహం చేసుకోవటం చూశాం. కానీ ఇదొక విచిత్ర సంఘటన. జైల్లోనే ఓ ఖైదీ వివాహం చేసుకున్నాడు. అది కూడా అతనిపై కేసు పెట్టిన యువతినే మనువాడాడు. అసలు విషయం ఏంటంటే, లైంగిక దాడి కేసులో ఆరోపణలు ఎదుర్కొంటూ దాదాపు ఆరు నెలలుగా జైలులో విచారణ ఖైదీగా ఉన్న నిందితుడిని అతడిపై కేసు పెట్టిన యువతి జైలు ప్రాంగణంలోనే వివాహం చేసుకుంది. ఈ ఘటన ఒడిశాలో జరిగింది. జైలు అధికారుల వివరాల ప్రకారం గోచాబాదీకి చెందిన సూర్యకాంత్ బెహ్రా తనను పెళ్లి చేసుకుంటానని నమ్మించి అత్యాచారానికి పాల్పడ్డాడంటూ ఇరవై రెండేళ్ల యువతి పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో గతేడాది నవంబర్లో సూర్యకాంత్ను అరెస్టు చేసిన పోలీసులు రిమాండ్కు తరలించారు. అప్పట్నుంచి అతడు కొడాలా సబ్ జైల్లో విచారణ ఖైదీగా ఉన్నాడు. ఈ నేపథ్యంలో ఈ కేసును సామరస్యంగా పరిష్కరించుకునేందుకు ఇరు కుటుంబాల మధ్య చర్చలు జరిగాయి. నిందితుడు బాధిత యువతిని పెళ్లి చేసుకునేందుకు అంగీకరించాడు. దీంతో ఈ విషయాన్ని కోర్టు దృష్టికి తెచ్చారు. వారి పిటిషన్ పరిశీలించిన న్యాయస్థానం పెళ్లికి ఓకే చెప్పింది. దీంతో కొడాలా సబ్ జైల్లో ఉన్న అధికారులు వారిద్దరికీ హిందూ సంప్రదాయం ప్రకారం వివాహం జరిపించారు. అయితే తుది తీర్పు వెలువడకపోవడంతో అప్పటి వరకు సూర్యకాంత్ జైల్లోనే ఉండాల్సి ఉంటుంది.